కృపాచార్యుడు భారతీయ ఇతిహాసమైన మహాభారతంలో ఒక ప్రముఖుడు. ఆయన ఒక చిరంజీవి అని మన హిందూ పురాణాలు చెబుతాయి. కృపాచార్యుడు ఒక బ్రాహ్మణుడు, గొప్ప ధనుర్విద్యా పండితుడు మరియు ఆచార్యుడు. ఆయన కౌరవులకు, పాండవులకు శాస్త్ర శస్త్ర విద్యలను బోధించిన రాజగురు. ఆయనకు అశ్వత్థామ అనే సోదరుడు తోడు చిరంజీవిగా చెబుతాడు. ఆయన ఒక అపూర్వమైన జననం కలిగినవాడు. శరద్వాన్ అనే ఋషి తపస్సులో ఉండగా ఆయన మనస్సు చలించడంతో బాణంతో కలిసి కొన్ని విత్తనాలు పడిపోతాయి. అవి అడవిలో పడిన తరువాత ఒక నారి శరద్వాన్ను పూజించిన రాజకన్యకి కృపాచార్యుడు మరియు కృపి అనే జంట పుట్టారు. వారి హస్తినాపుర రాజు కనుగొని దత్తతగా తీసుకున్నారు. పాండవులు మరియు కౌరవులకు గురువుగా వ్యవహరించారు. ద్రోణాచార్యుడు మరణించిన తరువాత కౌరవ పక్షంలో చివరి వరకు ఉన్న వ్యక్తి ఈయనే. ధర్మరాజు రాజ్యాభిషేకం అనంతరం కూడా హస్తినాపురంలో నిలబడి ధర్మాన్ని బోధించేవారు. ఆయన తన జీవితాన్ని ధర్మబద్ధంగా, జ్ఞానంగా, శాంతియుతంగా గడిపారు. అందువల్ల ఆయన చిరంజీవిగా నిలిచారు. హిందూ పురాణాలలో చెప్పబడే ఏడు చిరంజీవులలో ఈయన ఒకరు. చివరిగా కృపాచార్యుడు ఒక జ్ఞానవంతుడు, ధర్మవంతుడు, ధనుర్విద్యా నిపుణుడు. ఆయన ఇప్పటికీ జీవిస్తున్నట్లు మన పురాణాలు చెబుతాయి.